ఇస్లాం సంస్థ tablighi jamaat సమావేశాలకు తెలంగాణలో అనుమతులు ఇవ్వడమే కాకుండా నిధులు కూడా ప్రకటించినందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై BJP జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay ఫైర్ అయ్యారు. ఉగ్రవాదులను తయారు చేసే సంస్థలకు నిధులు ఇవ్వడం ఏంటన్న బండి, ఈ సమావేశాల ద్వారా తెలంగాణలో కోవిడ్ కేసులు పెంచాలనుకుంటున్నారా అంటూ మండిపడ్డారు.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది, మరి వాళ్ళు తెలిసి ఇచ్చిరా తెలియక ఇచ్చినారు? ఆ సంస్థను ఇస్లామిక్ దేశాలే నిషేధించినాయి. తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్లోనే కోవిడ్ను వ్యాపకం చేసింది వాళ్ళు. అప్పుడే అనేక విషయాలు బయటకు వచ్చినాయి. వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎట్లా వచ్చిర్రు, ఎవరి కోసం వచ్చారు అని చెప్పి ఒక ప్రశ్నార్థకంగా మారింది. అనేక విషయాలు బయటకు వచ్చినాయి. అది అలా సేవా సంస్థనా? అది దేశభక్తులను తయారు చేసే సంస్థనా? అది అది ప్రజలకు ఉపయోగపడే సంస్థనా? ఇలా అనేక హిందూ సంస్థలు ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాయి, అనేక భక్తియుత ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాయి. మరి వాళ్ళెందుకు గుర్తురాదు? వాళ్ళ శబరిమలలో అయ్యప్ప స్వాములు పోతే అక్కడ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ఇక్కడ ప్రభుత్వం ఏం చేయాలి? పైసలు నిధులు అడ్రస్ లేని అక్కరకు రాని ఈ రాష్ట్రానికి సంబంధం లేని సంస్థలు వచ్చి మతపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తే మీరు కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా ముస్లిం సమాజానికి ఏమైనా ఉపయోగపడదా? ముస్లింల పేద సమాజానికి ఏమైనా ఉపయోగపడ్డదా? అది తీవ్రవాదులను తయారు చేసే సంస్థ, ఉగ్రవాదులను తయారు చేసే సంస్థ. ఇస్లామిక్ దేశాలకే ఇష్టం లేని, వాళ్ళు ప్రోత్సహించని, వాళ్ళు పట్టించుకోని సంస్థలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పెంచి పోషించాల్సి వస్తున్నది? మీ ఆలోచన ఏంది? వాళ్ళు ఏం దరఖాస్తు పెట్టుకున్నారు? తెలంగాణ ముస్లిం సమాజాన్ని సేవ చేస్తారా? మత మార్పిడి చేస్తారా? ఉగ్రవాదులను పెంచి పోషిస్తారా? ఏం చేస్తారని దరఖాస్తు పెట్టారు మీరు? మీకు మీరు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఒక మతానికి సంబంధించిన వ్యక్తి సంస్థలకు నిధులు ఇచ్చేటువంటి అవకాశం ఉందా? ఇస్లామిక్ దేశాలు ఈ సంస్థను ఎందుకు నిషేధించడం కనీసం రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకుందా? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? దాన్ని సంబంధించుకుంటూ కొంతమంది BJP పాలిత రాష్ట్రాలు ఇచ్చినారు. చూపెట్టకండి, చూపెట్టి వచ్చి పట్టుమని పన్నెండు రోజులు కాలే, ఇప్పుడే సార్ దుకాణం స్టార్ట్ చేసారు. ఇక ఎక్కడ నుంచి ఎవరు వస్తారు? అది ఎందుకు సమావేశం యొక్క ఉద్దేశం ఏంది? ఏ దేశం వాళ్ళు వస్తారు? ఏ రాష్ట్రం వాళ్ళు వస్తారు? తెలంగాణ రాష్ట్రానికి ఏ న్యాయం జరుగుతుంది? దాని ద్వారా ఏమీ ఆలోచించకుండా ఇలా తాత దగ్గర వీళ్ళు ఐదు దగ్గర జైలు ఇస్తే కోట్ల రూపాయలు ఇస్తే ఎట్లా ఇస్తారు? ఎవరు ఇస్తారు? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది మీకు? కానీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆ నిధులు వాపసు తీసుకోవాలి. ఇలాంటి సంస్థలను పెంచి పోషిస్తే తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య ఉత్పన్నమయ్యే ప్రమాదం ఉంది.
మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది కోవిడ్ మహమ్మారి పెరుగుతుందని పని. ఇక్కడ కోవిడ్ మహమ్మారిని తెలంగాణ రాష్ట్రంలో తగలబెట్టిందే తగలబెట్టిందే తగలబెట్టింది వీళ్ళే, ఎవరు? ఈ సంస్థనే. మళ్ళా వాళ్ళ ఇప్పుడు కోవిడ్ మళ్ళా స్టార్ట్ అవుతుంది చెప్పంటున్నారు, రోజు టీవీలో బ్రేకింగ్ ఇస్తున్నారు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, మేము కూడా చెప్తున్నాం. బట్ మళ్ళీ అదే సంస్థ లక్షల మందితో ఇలా ఇక్కడ మీటింగ్ పెడితే ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంది? ఏ సంఘటన జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అనుమతులు తీయాలి ఆ సమావేశానికి. దాంతోపాటు ఇచ్చిన నిధులు వెంటనే రద్దు చేయాలి, వాపసు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో నేర్చుకుంటున్నారు, పాస్పోర్ట్ ఉంటుంది చేస్తారు, కానీ వాడు ఎవడో ఏం చేస్తారు? ఇంటెలిజెన్స్ వర్గాలు ఏం చేస్తున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ ఏం చేస్తున్నది ఇవాళ? ఇప్పుడు వాస్తవం ఇస్లామిక్ దేశాల్లో నిషేధించింది వాస్తవం కాదా? ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకు పెంచిపోయాల్సి వస్తుంది వాళ్ళని? దీనికి ఎంఐ పార్టీ సపోర్ట్ చేస్తాడు దీనికి. మళ్ళీ వాళ్ళది ఏదో అర్థం కాదు ఇప్పటికి. ఎవరు ఏ పార్టీ ఉన్నారు, ఎవరు ఏ సంస్థ, ఏం అర్థం కాదు.
మీరు లేఖ రాశారా గవర్నమెంట్?
లేక రాస్తున్నారు వెంటనే ఈ తప్పు, ఈ సంస్థకు నిధులడం తప్పు, రాష్ట్ర ప్రభుత్వమే దీని బాధ్యత వహించాలి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, కోవిడ్ నుంచి దేశం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నది, రాష్ట్రం కూడా కోలుకుంటున్నది. ఇటువంటి పరిస్థితుల్లో గతంలో ఉన్నటువంటి అనుభవాలను, గతంలో జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఆ సంస్థ సభకు అనుమతిని వెంటనే రద్దు చేయాలి. కోవిడ్ మహమ్మారి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలను కాపాడాలి. ప్రజలు ఎక్కడ భయభ్రాంతులకు గురవాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ వ్యాక్సిన్ తీసుకున్నాం కాబట్టి తప్పుడు ప్రచారాలు నమ్మద్దు, అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అంటే సంజయ్ కొన్ని సంస్థలు అడ్డుకుంటాయని చెప్పారు. అంటే BJP కూడా ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే అవకాశం ఉంటుందా?
అది మా కిషన్ గారు చెప్తారు, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ గారు కలిసి కాబట్టి అందరు కలిసి అందరం కలిసి నిర్ణయించుకుంటారు.
అంటే ఇంకొకటి, కరీంనగర్లో స్మార్ట్ సిటీలో సుమారుగా నూట ముప్పై కోట్ల రూపాయలు చేతులు మారని చెప్పేసి బీఆర్ఎస్ సంబంధించిన నేతలు అంటున్నారు.
గతం నుంచి కూడా మేము అంటున్నాం, గతం అన్నప్పుడు కూడా ఇదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదు అన్నారు. సరే, ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు స్పందించడం తప్పకుండా వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఇవ్వండి, మేము కూడా ఆధారాలు సేకరిస్తున్నాం, మా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి. నాణ్యత లేకుండా పనిచేస్తున్న విషయం వాస్తవమే. దీని మీద గతంలో మేము ఫిర్యాదు చేస్తాం, దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉన్నది.